యూట్యూబ్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మరొక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ను అమ్మడానికి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ట్రాక్టర్ గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకునే కంటే ముందు ఈ వీడియోను మొదటిసారిగా చూస్తున్న వారు మన యొక్క ప్రిన్సీ వెహికల్స్ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి. మన ప్రిన్సీ వెహికల్స్ ఛానల్లో మీ ట్రాక్టర్ని అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా బండి యొక్క పూర్తి వివరాలు మా యొక్క వాట్సాప్ నెంబర్కు పంపించండి. ఎటువంటి ఛార్జీలు లేకుండా మా ఛానల్లో ఫ్రీగా అడ్వర్టైజ్ చేస్తాం. ఇకపోతే ఈ బండి గురించిన పూర్తి సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బండి చూసినట్లయితే Mahindra four seventy five D I Bhoomiputra బండి. బండి అయితే చాలా కండిషన్ ఉంది, దమ్ము చేయని బండి ఇది. దీని యొక్క ఇంజను, గేర్ బాక్సు మంచి కండిషన్లో ఉంది, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. ఆయిల్ బ్రేక్ల బండి. బండితో పాటు ముందు బంపరు, ఇచ్చు అందుబాటులో అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరు స్క్రీన్ మీద. బండి అయితే చాలా నీట్గా ఉంది, దమ్ము చేయని బండి, మంచి రీసేల్ వాల్యూ కలిగినటువంటి బండి కూడా. ఈ బండి టైర్ లైఫ్ మనం గమనించినట్లయితే సెవెంటీ పర్సెంట్ టైర్ లైఫ్ అయితే కలిగి ఉంది. దీని యొక్క మోడలు రెండు వేల పదహారో సంవత్సరానికి చెందినటువంటి బండి ఇది. దీని యొక్క లొకేషన్ మనం చూసినట్లయితే కరీంనగర్ దగ్గర ఈ బండి అయితే ఉందండి. మీరు వీడియోలో చూస్తున్నట్టుగా బండి అయితే చాలా నీట్గా ఉంది, మంచి రీసేల్ వాల్యూ కలిగినటువంటి బండి ఇది. దీని యొక్క ధర రెండు లక్షల డెబ్బై వేలు ఉంది. ఇది ఫిక్స్ ఏం కాదు, కొంతవరకు అయితే తగ్గింపు అనేది ఉంటుంది. ఈ బండి కనుక మీకు నచ్చినట్లయితే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, చూసి కాల్ చేయండి.